నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా దేవత విజయం యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. దేవత విజయం. నమస్కారమండి అందరికీ. మేము ఈ ద్వాదశ రాశి రాసుల ఫలితాలు కొన్ని పంచాంగాల ఆధారంగా, కొన్ని వెబ్సైట్ల నుంచి, కొంతమంది ఆస్ట్రాలజీ యూట్యూబర్ల రాశి ఫలాల ఫలితాలు ఆధారంగా చేసుకుని మేము మీకు ఈ రాశి ఫలితాలు అందిస్తున్నాము. తప్పులుంటే క్షమించండి. రెండు వేల ఇరవై ఐదు మీనం రాశి పైసిస్ వార్షిక రాశి ఫలితాలు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీనం రాశి వారికి సంతోషకరమైన ఫలితాలను అందిస్తుంది. గురు గ్రహానుగ్రహం వల్ల ముఖ్యంగా వృత్తి, ఆర్థిక రంగాలలో పురోగతి కనిపిస్తుంది. కుటుంబ జీవితం, ఆరోగ్యం మంగ్మ్యంలో కొన్ని జాగ్రత్తలు అవసరం. మీ శ్రమను అనుకూలంగా మార్చుకుని విజయాలను సాధించగలరు. ఒకటి. వృత్తి మరియు కెరీర్. ప్రారంభం జనవరి, ఏప్రిల్. కెరీర్లో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. కొత్త బాధ్యతలు లేదా పదోన్నతికి అవకాశం ఉంటుంది. మధ్యకాలం మే, ఆగస్టు. కొన్ని సమస్యలు ఎదురైనా మీ పట్టుదలతో వాటిని అధిగమిస్తారు. వృత్తిలో సఫలతలు పొందుతారు. చివరి భాగం సెప్టెంబర్, డిసెంబర్. వ్యాపారులకు లాభదాయక కాలం. కొత్త ఒప్పందాలు మీ భవిష్యత్తును మెరుగుపరుస్తాయి. సూచన: ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటే లాభాలు పొందగలరు. రెండు. ఆర్థిక పరిస్థితి. ప్రారంభం ఆదాయం పెరుగుతుంది. పెట్టుబడుల నుంచి లాభాలు సాధిస్తారు. మధ్యకాలం ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఆదాయ మార్గాలు పునరాలోచించండి. చివరి భాగం ఆర్థికంగా బలపడతారు. మీ పెట్టుబడులు విజయవంతం అవుతాయి. సూచన: ఖర్చులను నియంత్రించడం ద్వారా పొదుపు సాధ్యమే. మూడు. ప్రేమ మరియు కుటుంబం. వివాహితులు జీవితం సాఫీగా సాగుతుంది. భాగస్వామితో సంతోషకర సమయాలు గడపగలరు. ప్రేమలో ఉన్నవారు కొత్త సంబంధాలు ముడిపడవచ్చు. ప్రేమ బంధం మరింత బలపడుతుంది. కుటుంబం కుటుంబ సభ్యుల మద్దతు పొందుతారు. చిన్న చిన్న తగాదాలను చక్కదిద్దడం అవసరం. సూచన: కుటుంబంతో సమయాన్ని గడపడం సంతోషాన్ని కలిగిస్తుంది. నాలుగు. ఆరోగ్యం. ప్రారంభం ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. స్వల్ప సమస్యలు ఎదురైనప్పటికీ త్వరగా అధిగమించగలరు. మధ్యకాలం ఒత్తిడి కారణంగా ఆరోగ్య సమస్యలు రావచ్చు. విశ్రాంతికి ప్రాధాన్యం ఇవ్వండి. చివరి భాగం శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆరోగ్యకరమైన జీవనశైలి పాటించడం అవసరం. సూచన: యోగా, ధ్యానం రోజువారీగా చేస్తే మంచి ఫలితాలు పొందవచ్చు. ఐదు. విద్య. విద్యార్థులకు ఇది ఉత్తమ సంవత్సరం. కష్టపడి పనిచేస్తే పోటీ పరీక్షల్లో విజయం సాధించగలరు. ఉన్నత విద్య కోసం విదేశీ అవకాశాలు లభించవచ్చు. సూచన: పట్టుదలతో చదివితే ఆశించిన ఫలితాలు పొందగలరు. ఆరు. ప్రయాణాలు. వృత్తి ప్రయాణాలు, ఉద్యోగ సంబంధిత ప్రయాణాలు లాభాలను తెస్తాయి. వ్యక్తిగత ప్రయాణాలు, కుటుంబంతో కలిసి చేసే ప్రయాణాలు ఆనందాన్నిస్తాయి. సూచన: ప్రయాణాలు అనుకోని అడ్డంకులను ఎదుర్కొనవచ్చు. జాగ్రత్తగా ప్లాన్ చేయండి. ఏడు. పరిహారాలు. గురువారం గణపతిని పూజించండి. ఓం గురవే నమః మంత్రాన్ని రోజూ జపించండి. సేవా కార్యక్రమాలు చేయడం వల్ల శుభం జరుగుతుంది. మొత్తం ఫలితాలు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీనం రాశి వారికి శుభకరంగా ఉంటుంది. కెరీర్, ఆర్థిక రంగాలలో పురోగతి సాధిస్తారు. ప్రేమ, కుటుంబ జీవితం స్థిరంగా ఉంటుంది. ఆరోగ్యంలో కొంచెం జాగ్రత్త అవసరం. మీరు శ్రమతో పనిచేస్తే అన్ని రంగాలలో విజయాలు సాధించగలరు. ద్వాదశ రాసుల వాళ్లకి పన్నెండు రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి. ఓం నమశివాయ పంచాక్షరి ఈ మహామంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం దుర్గాయై నమః ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం విష్ణవే నమః ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం హనుమతే నమః ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ నవగ్రహ శ్లోకాన్ని నవగ్రహ స్తోత్రం ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళల్లో నూట ఎనిమిది సార్లు పఠిస్తూ జపించండి. నవగ్రహ ధ్యాన శ్లోకం ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు మరియు ఇరవై ఒకటి సార్లు పదకొండు సార్లు స్మరించాలి, జపించాలి. చదువుతూ ఉంటే నవగ్రహ అనుకూలత మరియు నవగ్రహ అనుగ్రహం కలుగుతుంది. నవగ్రహ ధ్యాన శ్లోకాలు. నవగ్రహ స్తోత్రం. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహ స్తోత్రం. రవి స్తోత్రం శ్లోకం. జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. చంద్ర స్తోత్రం శ్లోకం. దదిశంక తుషారాభం క్షీరార్ణవ సముద్భవం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభో అర్మకుట భూషణం. కుజ స్తోత్రం శ్లోకం. ధరణి గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. బుధః స్తోత్రం శ్లోకం. ప్రియంగు కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య సత్వ గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. గురు స్తోత్రం శ్లోకం. దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. శుక్ర స్తోత్రం శ్లోకం. హిమకుంద మృణాళాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. శని స్తోత్రం శ్లోకం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. రాహు స్తోత్రం శ్లోకం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. కేతు స్తోత్రం శ్లోకం. పలాస పుష్ప సంకాసం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. నగ్రహ ఫలశ్రుతి ఇతి వ్యాస ముఖోద్గీతం యః పఠేత్సు సమాహితః దివా వా యది వా రాత్రౌ విఘ్నశాంతి రభవిష్యతి. నరనారీ నృపాణాం చ భవే అద్దుహ స్వప్న నాశనం. ఐశ్వర్యమతులం తేషామారోగ్యం పుష్టివర్ధనం. గ్రహనక్షత్రజాః పీడాస్తస్కరాగ్ని సముద్భవాః.
తాస్సర్వాః ప్రశమం యాంతి వ్యాసో బ్రూతేన సంశయః. ఇతి వ్యాస విరచితం నవగ్రహ స్తోత్రం సంపూర్ణం. ప్రతిరోజు ఈ దేవతల మంత్రాలు జపించడం, స్మరించడం చేసుకోండి. ఈ దేవతలకు నమస్కరించుకోండి. ఈ శ్లోకాలు స్తోత్రాలు చదువుకోండి, స్మరించుకోండి, సరిపోతుంది. శని దోషాలు, నవగ్రహ దోషాలు, కుజ దోషాలు, సర్ప దోషాలు, నాగదోషం, శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి. మీకు వృత్తి లాభం, మీకు జాబ్ వస్తుంది, మీకు ఉద్యోగం వస్తుంది. స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది. సంతానం లేని వాళ్లకి సంతానం కలుగుతుంది. పరీక్షల్లో పాస్ అవుతారు. ధన లాభం, వస్తు లాభం, వస్త్ర లాభం కలుగును. మీకు అన్ని వేళలా నవగ్రహానుగ్రహం కలుగుతుంది. మీ శ్రీకాంత్ గురూజీ. నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువు గారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా దేవత విజయం యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. దేవత విజయం.